ఈరోజు దేవీ నవరాత్రుల సందర్భంగా నల్లగొండ జిల్లా పెద్దవూర మండలం ఉట్టపల్లి గ్రామంలో దసరా ఉత్సవాలు స్టార్ట్ అయినాయి. ఈ రోజు మన అమ్మవారి విశిష్టత గురించి, ఈ దేవి నవరాత్రులు అంటే ఏంటి, అమ్మవారికి ఏ ఏ పూజ మొదలై స్టార్టింగ్ రోజు నుంచి నవరాత్రులు పూర్తయ్యే వరకు ఎలా నైవేద్యాలు మాత్రం ఎలా పెడతారు, అవన్నీ విశేషాల గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో ఎవరికైనా బాధాకరంగా అనిపిస్తే నన్ను క్షమించాలి దయచేసి. ఇప్పుడు అయ్యగారిని అడిగి తెలుసుకుందాం అమ్మవారి గురించి. అయ్యగారు నమస్కారం.
దేవీ నవరాత్రుల్లో భాగంగా ఈ యొక్క దేవీ నవరాత్రులు అంటే శక్తిపీఠంలో అధికంగా ఉన్న నవరాత్రులు దేవి నవరాత్రులు అంటారు. అదే విధంగా ఈ నవరాత్రులు 10 రోజులు ఉంటాయి కాబట్టి ఫస్ట్ రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరదేవి అలంకరణ అంటే అమ్మాయిలాగా ఉంటది. రెండో రోజు గాయత్రీదేవి మాత, మూడో రోజు అన్నపూర్ణదేవి, నాలుగో రోజు లలితాదేవి, ఐదో రోజు శాకాంబరిదేవి, అదేవిధంగా ఆరో రోజు దేవి అదే విధంగా అనుకున్న తర్వాత ఈ అవతారంలో మొట్టమొదటిది ఏంటంటే దేవి నవరాత్రుల్లో భాగంగా ఎక్కడైనా అలంకరణ చేస్తారు కానీ ఏ ప్రకారమైనా ఏదైనా కానీ ఒక ప్రకారం అయితే చేయరు. ఏంటంటే దేవి నవరాత్రుల్లో భాగంగా ఎక్కడ ఏ అవతారం ఎలా చేసుకోవాలన్నా అదే విధంగా అవతారాలు చేస్తారు కాబట్టి ఈ నవరాత్రుల్లో భాగంగా అసలైనది దసరా పండుగ కాబట్టి ఆ యొక్క దసరా పండుగ మహిషాసురుని సంహరించి ఆ యొక్క శ్రీ రాజరాజేశ్వరి అవతారం ఎత్తి ఆ యొక్క దసరా నవరాత్రులు చేస్తారు కాబట్టి దీన్ని విశిష్టంగా అంటారు. ఇంకేం కావాలి చెప్పండి.
మనం స్టార్ట్ అయినప్పటి నుంచి నవరాత్రుల సందర్భంగా రోజు అమ్మవారికి నైవేద్యం ఒకే రకంగా పెడతారా? రోజు రోజు నైవేద్యం ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయి?
నైవేద్యాలు రోజుకు అవతారం కాబట్టి ఒకరోజు దద్దోజనము, ఒకరోజు పెసరపప్పు గారెలు, అదేవిధంగా ఒకరోజు పులిహోర, ఒకరోజు రవ్వ కేసరి, సాయంత్రం పూట గుగ్గిళ్ళు, రవ్వ కేసరి ప్రసాదాలు చేస్తాం కాబట్టి రోజు ఒక అవతారం కాబట్టి అవతారాన్ని బట్టి ప్రసాదాలు స్వీకరిస్తాం.
పూజలో పాల్గొనే భక్తులు ఏమన్నా వాళ్ళకు ప్రత్యేకమైన నియమాలు ఏమన్నా ఉంటాయా స్వామి?
పూజలో కూర్చునే వాళ్ళ నియమాలు ఏంటంటే స్వాములైన ఎవరైనా పూజలో కూర్చున్న వాళ్ళు ఈ యొక్క రక్షాబంధనం కంకణము, అమ్మవారి కంకణం ఎప్పుడు కట్టుకుంటారో ఆ యొక్క కంకణం కట్టుకున్న తర్వాత నియమ నిబంధనలు పాటించి అమ్మవారి శోభాయాత్ర అయిపోయిన తర్వాత ఆ కంకణాలు తీసి మళ్ళీ ఆ విధంగా ఎట్లయినా వాళ్ళు ఉండవచ్చు.
ఇప్పుడు స్వామీజీ మాల ధరిస్తున్నారు పిల్లలు, వాళ్ళు ఏమన్నా స్పెషల్ గా ప్రత్యేకంగా నియమ నిష్ఠలు ఏమన్నా ఉంటాయా? వాళ్ళ దినచర్య ఎలా ఉంటుంది ఈ నవరాత్రుల సందర్భం?
స్వాములు నియమాలు పాటించాలంటే ఏదైనా గాని మామూలుగా అమ్మవారికి వారి ఇంట్లో ఏదైనా ప్రసాదం వండుకున్నా ఏది వండుకున్నా గానీ ముందు ఇంట్లో వాళ్ళు తినకూడదు. ఏదైనా ఆ స్వాములకి స్వీకరించి అదేవిధంగా ఇంట్లో వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. కానీ మొట్టమొదటి ఏంటంటే ఏ ప్రసాదమైనా ఏదైనా కానీ మామూలుగా ఫస్ట్ ఏదైనా వడ్డించుకోవాలంటే కూరలు కానీ ఏదైనా ఒక పప్పు కానీ వడ్డించుకున్న తర్వాతనే అన్నం పెట్టుకొని పులిహోర పాయసం కానీ పెట్టించుకున్నాకనే స్వాములు స్వీకరించాలి.
ఈ నవరాత్రులు అసలు ఎందుకు వచ్చింది? ఈ నవరాత్రుల రోజు ఎందుకు చేయాల్సి వచ్చింది? అమ్మవారికి ఈ ప్రత్యేకత ఏంది అసలు?
నవరాత్రుల్లో భాగంగా పూర్వకాలంలో మహిషాసురుని ఒక మహారాజు ఉండేవారు. ఆ దేవి నవరాత్రుల్లో భాగంగా ఆ సంహరించి అమ్మవారు ఒకానొక సమయన దక్షపద యాజ్ఞం చేస్తుంటుంటే ఆ యొక్క అమ్మవారు ఏం చేసిందంటే ఆ యొక్క శివుడు యాజ్ఞానికి రాకపోయేసరికి ఆ యొక్క అమ్మవారు ఏం చేసిందంటే యాగంలో దూకేసింది. ఆ యాగంలో దూకేసినప్పుడు ఆ అమ్మవారిని ఎత్తుకెళ్తుండగా ఆ యొక్క అమ్మవారు 18 శక్తి పీఠాలు ఏర్పడ్డాయి. అదే విధంగా అమ్మవారు పోతుంటే ఒక చెయ్యో కాడ, ముక్కు కాడ, మొండెవ కాడ అన్ని పడేసరికి ఆ యొక్క శక్తి పీఠాలు ఏర్పడ్డాయి.
ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఈ రోజు దసరా 10వ రోజు ఇంకో విశేషత కూడా ఉందని అంటారు. రాముల వారి గురించి కావచ్చు, వనవాసం అయిపోయి రాముల వారి గురించి ఒక రోజు ప్రత్యేకత ఉందని అంటారు. ఇంకేంటి స్పెషల్?
జమ్మికి లేదంటే పురాతన కాలంలో పాండవులు అనే వాళ్ళు పురాతన కాలంలో ఆ యొక్క బాణ సంచార సంభరించి ఆ యొక్క రావణాసురుని సంహరించి అదే విధంగా ఆ యొక్క బాణాలంట వాళ్ళన్నీ ఏదున్నా గానీ ఆ యొక్క ఆయుధాలంట మూట కట్టి ఒక చెట్టు కింద పైన పెట్టిరంట. దాన్నే దసరా పర్వదినం అంటారు.
ఆ రోజు వనవాసం అయిపోయి వాళ్ళు ముగించుకొని వస్తారు.
అంటే మనం ఏంటంటే సాంప్రదాయం ప్రకారం ఏంటంటే శ్రీరామ ముందు గాని యువతలు గాని వనవాసం వెళ్ళాలి లెక్క ప్రకారం.
అంతే సార్.